ప్రతి ఏడాది వందల సంఖ్యలో చిత్రాలు విడుదలవుతూనే ఉంటాయి. అయితే కొన్ని చిత్రాలు సక్సెస్ బాట పడితే మరికొన్ని ఫ్లాప్ అవుతుంటాయి. ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ అయిన చిత్రాల కంటే ఫ్లాప్ అయిన చిత్రాలే ఎక్కువ. దిల్ రాజు చెప్పినట్టు కేవలం ఐదు లేదా ఆరు పర్సెంట్ సక్సెస్ రేట్తో మాత్రమే తెలుగు ఇండస్ట్రీ నడుస్తోందని, కాగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి గాను మొత్తం విడుదలైన సినిమాల సంఖ్య అరవై మూడు. వీటిలో ఎటువంటి హడావిడి లేకుండా సైలెంట్గా థియేటర్స్లలో విడుదలై బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లు సాధించిన సినిమాలు ఉన్నాయి. వాటితో పాటు భారీ అంచనాల మధ్య విడుదలై కూడా ప్రేక్షకుల ఆదరణ పొందలేని చిత్రాలు కూడా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫ్లాప్ అయిన వాటిలో మెగా హీరోల చిత్రాలు ఎక్కువగా ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ ఏడాది విడుదలైన డిజాస్టర్ చిత్రాల వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సంవత్సరం భారీ బడ్జెట్తో తెరకెక్కినా కూడా బాక్సాఫీస్ ముందు ఫ్లాప్ అయిన సినిమా ఏది అంటే ముందుగా వినిపించే పేరు ప్రభాస్ నటించిన ఆదిపురుష్. ఈ చిత్రానికి ఓం రౌత్ దర్శకత్వం వహించాడు. భారీ బడ్జెట్తో రూపొందించడమే కాకుండా భారీ అంచనాల మధ్య ఈ చిత్రం విడుదలైంది. కానీ ప్రభాస్ అభిమానులను కూడా ఆకట్టుకోలేకపోయింది. పైగా రామాయణం థీమ్తో రూపొందించిన ఆదిపురుష్ విడుదలైన తర్వాత పలు వివాదాల్లో కూడా చిక్కుకుంది. దీంతో ప్రభాస్ అభిమానులు ఈ చిత్రంతో చాలా నిరాశ చెందారని చెప్పి తీరాల్సిందే. ఇక ఆ తర్వాత డిజాస్టర్ స్థానం మెగాస్టార్ చిరంజీవి నటించిన భోళా శంకర్కే దక్కుతుంది. టాలీవుడ్ సీనియర్ యాక్టర్ మెగాస్టార్ నటించిన చిత్రం అంటే సహజంగానే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ భోళా శంకర్ చిత్రం విడుదలైన మొదటి రోజునే బోల్తా కొట్టింది. చెప్పాలంటే ఈ చిత్రం చిరుకు పెద్ద చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఇంకా డిజాస్టర్ లిస్ట్లో అక్కినేని వారి వారసుడు అఖిల్ నటించిన ఏజెంట్ చిత్రం కూడా యాడ్ అయింది. ఈ చిత్రం ఆడియన్స్ను ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయింది. పైగా ప్రొడ్యూసర్తో పాటు మిగిలిన వారు కూడా ఈ చిత్రం కారణంగా భారీ నష్టాలను చవిచూశారు. ఇక సమంత లీడ్ రోల్లో నటించిన శాకుంతలం సినిమా గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అసలు దీని గురించి టాక్ కూడా నడవలేదు. దీని వలన కూడా ప్రొడ్యూసర్లు భారీగా నష్టపోయారని చెప్పి తీరాలి. ఇక మాస్ మహారాజా రవితేజ విషయానికి వస్తే ఈ హీరో నటించిన రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు చిత్రాలు అతిపెద్ద డిజాస్టర్గా మిగిలిపోయాయి. ఈ క్రమంలో మెగా హీరోల చిత్రాలైతే పోటీ పడి మరీ ఫ్లాప్ల బాట పట్టాయి. పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ నటించిన బ్రో, వైష్ణవ్ తేజ్ ఆదికేశవ, చిరు భోళాశంకర్, వరుణ్ తేజ్ గాంధీవాధారి అర్జున చిత్రాలు సినీ అభిమానులను ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఏడాది టాలీవుడ్లో విడుదలైన చిత్రాల్లో హిట్ అయిన చిత్రాల సంఖ్య వేళ్లపై లెక్క పెట్టొచ్చు. ఒక రకంగా టాలీవుడ్ ఇండస్ట్రీ ఈ సంవత్సరం హిట్స్ కంటే ఫ్లాప్ చిత్రాలని ఎక్కువ చూసిందని చెప్పాలి. మరి ఈ డిజాస్టర్ చిత్రాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.